వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి నిలువు మూషికం ఎలుక. ఒకటి అడ్డం దున్నపోతు ఎనుబోతు. రెండు నిలువు ఉపదేశం ఉద్బోధనం బోధన. తొమ్మిది అడ్డం యుద్ధమే కథనమే. పదకొండు నిలువు మబ్బు మేఘం. పద్నాలుగు అడ్డం అమరగాయకుడు ఘంటసాల. పదిహేను నిలువు తలకిందులైన మార్గం బాట రివర్స్లో రాయాలి. పన్నెండు నిలువు అమెరికా అంతరిక్ష పరిశోధనలకు సంబంధించిన సంస్థ నాసా. మూడు అడ్డం చేపలో ఉంది పాపలోనూ ఉంది. చేప పాపలో కామన్గా ఉంది పా. ఏడు అడ్డం అడ్డం మూడుతో విహంగం. అడ్డం మూడు ప విహంగం అనగా పక్షి. సో ఏడు అడ్డం క్షి. అలానే పద్దెనిమిది అడ్డం అడ్డం మూడుతో దంతం సుంకం. అడ్డం మూడు ప దంతం సుంకం అనగా పన్ను. సో పద్దెనిమిది అడ్డం ను. పది నిలువు మోసం వంచన దగ. పన్నెండు అడ్డం పేర్లు బొట్లు నామాలు. ఎనిమిది నిలువు పువ్వుల దండలు పూమాలలు. ఇరవై అడ్డం కుడి ఎడమైన క్షీరం పాలు రివర్స్లో రాయాలి. ఎనిమిది అడ్డం పుష్పవర్షం పూలవాన. నాలుగు నిలువు స్వప్నాలు కలలు. ఐదు నిలువు పరీక్షిత్తు కొడుకు సర్పయాగం చేశాడు జనమేజయుడు.
పదహారు అడ్డం రోగం జబ్బు రుజ. పదమూడు అడ్డం బుద్ధి ప్రజ్ఞ మేధ. ఐదు అడ్డం తల్లి జనని. ఆరు నిలువు శయనం కనుమోడ్పు నిద్ర. ఇరవై రెండు అడ్డం మహిళ స్త్రీ యువతి. పదిహేడు నిలువు శిలాప్రతిమ రాతి బొమ్మ. ముప్పై ఒకటి అడ్డం తల్లి సోదరి పెద్దమ్మ ఆమ్మ. ముప్పై ఒకటి నిలువు ఉపాసన పూజ ఆరాధన. ముప్పై ఐదు అడ్డం వెదురు భీతి వెరపు గాబరా. ముప్పై ఆరు నిలువు యుద్ధభూమి శత్రువు బరి. నలభై అడ్డం వసంతకాలం రిధమం. ఇరవై ఒకటి నిలువు శిశువును పాపాయిని పాపను. ఇరవై ఆరు అడ్డం పల్నాడే కానీ వత్తు లోపించింది పలాడు. నావత్తు తీసేస్తే పలాడు. ఇరవై ఆరు నిలువు ఇరవై ఏడు నిలువు సన్నగాకి వ్యతిరేకం లావుగా. ముప్పై నిలువు అక్కినేని కుటుంబంలో మూడు తరాల వారు కలిసి నటించిన సినిమా మనం. ముప్పై నాలుగు అడ్డం మర్యాద గౌరవం ఔన్నత్యం మానం. ఇరవై ఐదు నిలువు నూరేళ్ళు శతమానం. ముప్పై ఎనిమిది అడ్డం ఈవి వితరణం దానం. ముప్పై ఎనిమిది నిలువు శ్రీరాముడు దాశరథి. యాభై అడ్డం పన్నెండు మంది అతిరథులతో అంటే ఏడు లక్షల ఇరవై ఏల ఇరవై వేల మంది సైనికులతో ఒకేసారి యుద్ధం చేయగలవాడిని డాష్ అంటారు మహారథి.
నలభై ఐదు నిలువు గొప్ప ఘనం మేటి మహా. నలభై ఆరు అడ్డం రాత్రి రజని. నలభై మూడు నిలువు మగువ వనిత. యాభై ఒకటి అడ్డం తప్పిదం తప్పు. నలభై మూడు అడ్డం అన్న భార్య వదిన. ముప్పై తొమ్మిది నిలువు రావణుడి తలలెన్ని పది. నలభై నాలుగు నిలువు ఏరు నది. నలభై ఏడు అడ్డం దిక్కు దశ దిశ. నలభై ఎనిమిది నిలువు చంద్రుడు శశి. యాభై రెండు అడ్డం జీర్ణం ధ్వంసం శిథిలం. నలభై తొమ్మిది నిలువు నాగలి హలం. ఇరవై మూడు అడ్డం తల శిరసు. పంతొమ్మిది నిలువు రెండు పదులు ఇరవై. ఇరవై తొమ్మిది అడ్డం మనువులలో ఒకడు వైవస్వత మనువు. ఇరవై నాలుగు నిలువు బంగారం స్వర్ణం సువర్ణం. ఇరవై ఎనిమిది నిలువు కృష్ణుడికి అన్నయ్య బలరాముడు. ముప్పై రెండు అడ్డం కొందరి నడకలోనూ కవితలోనూ గోచరించే తాళబద్ధమైన క్రమం లయ. ముప్పై మూడు నిలువు తాజ్మహల్ సమీపంలో ప్రవహించే నది యమున. అలానే నలభై ఒకటి అడ్డం పప్పుచారులో వేసుకునే కాయ చివర లేదు మునగకాయ, చివరి అక్షరం తీసేస్తే మున. నెక్స్ట్ ముప్పై ఏడు అడ్డం రాఘవుడు రాముడు. నలభై రెండు అడ్డం కోరిక ఆశ. ఇదండి ఇవాల్టి ఈనాడు పదవినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you.